కోటలో 25 కోట్ల డ్రగ్స్. ఆపరేషన్ గరుడ విశాఖ నుంచి బ్రెజిల్ దాకా, ఇప్పుడు సిబిఐ నుంచి ఇంటర్పోల్ దాకా ఈ వార్త దద్దరిల్లిపోతోంది. రాత్రికి రాత్రే ఈ Sandhya Aqua Exports and Imports company ఎవరిదన్న విషయం మీద ఆరాలు మొదలయ్యాయి. తెలుగుదేశం, BJP, వైసీపీలతో ఈ కంపెనీ ప్రమోటర్లకున్న చుట్టరికాల్ని తవ్వి తీసుకుని ఒకళ్ళ మీద మరొకళ్ళు పేపర్లలో బురద జల్లేసుకుంటున్నారు. అయినా ఇదేమీ ఆషామాషీ వ్యవహారం కాదు. ఈ 25 కోట్ల కిలోల్లో ఎన్ని వేల కిలోల మాదక ద్రవ్యాలున్నాయో లెక్కలు తీయాల్సిందే. కొకైన్, హెరాయిన్, మార్ఫిన్ లాంటి ఇంకెన్ని రకాల డ్రగ్స్ ఈ డ్రై ఈస్ట్తో కలిసున్నాయో తేలాల్సిందే. ఒక్క గ్రాము కొకైన్ ధర దాదాపు 10,000 రూపాయలు పలుకుతుంటే 25 కోట్ల సరుకు విలువ ఎన్ని వందల వేల కోట్లుంటుందో సిబిఐ క్యాలిక్యులేటర్లే తేల్చాలి. ఈలోపు రాజకీయాలన్నీ రాటుదేలిపోయి రోడ్ల మీద పడ్డం ఖాయం. ఈ ఎక్స్పోర్ట్ కంపెనీ BJP పురంధేశ్వరి వియ్యంకుల కుటుంబం అని, బిజినెస్ పార్ట్నర్ని బాలయ్య అల్లుడు ఫ్యామిలీకి క్లోజ్ అని రాసేసింది సాక్షి. ఇంకో పక్క విశాఖ పోర్టులో రైడ్స్ జరుగుతుంటే వర్షంలో సరుకు పాడైపోతుంది కాబట్టి మీ ఆధీనంలోనే కంటైనర్లలోనే ఉంచి దర్యాప్తు చేసుకోవాలంటూ కంపెనీ యాజమాన్యం కోరిందని, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం సిబిఐ అధికారులకు అడ్డు చెప్పిందని ఇంకో కథనం. అసలు ఈ వ్యవహారంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఏమీ సంబంధం లేదంటుంది కంపెనీ యాజమాన్యం. 2022లో ఒక వ్యక్తి బ్రెజిల్ అధ్యక్షుడిగా ఎన్నికైతే దానికి వైసీపీ విజయసాయిరెడ్డి అభినందనలు ఎందుకు తెలియజేశాడంటూ ఎంపీ రఘురామకృష్ణరాజు ట్విట్టర్ తవ్వకాలు ఇంకోవైపు. ఆంధ్ర ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటూ విశాఖను 3.5 సంవత్సరాలుగా మురిపిస్తూ వార్తల్లో నానబెట్టి అక్కడున్న వాళ్లకు నిద్ర లేకుండా చేసిన ఘనత ఎవరిది? అసలు ఈ డ్రగ్స్, గంజాయి ముఠాలన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి? వీటి మూలాలేంటి? రాజకీయాలకు సంబంధం లేదా? మన్యం ప్రాంతాల్లో విచ్చలవిడిగా గంజాయి గ్యాంగులు తెగబడుతుంటే ఇన్నేళ్లుగా అరకొర అరెస్టులు చేసి చేతులు దులిపేసుకుంటున్న నిఘా విభాగాల పని తీరుతెన్నుల్ని ఎవరు సమీక్షిస్తున్నారు? అంతర్రాష్ట్రాలకు సరఫరా కేంద్రాలుగా గిరిజన గూడాలు మారిపోతుంటే చోద్యాలు చూస్తోందెవరు? 2023 డిసెంబర్లో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పార్లమెంట్లో ఇచ్చిన వివరాల ప్రకారం కేవలం ఆంధ్రప్రదేశ్లో పట్టుబడ్డ గంజాయి 1,06,000 కిలోల పైమాటే. ఇక దాని విలువెంతో మనకి తెలియదు. దేశంలో మొత్తం గంజాయిలో ఇది హయ్యెస్ట్, అత్యధికం. ఇది మన ఘనత. ఇక్కడ ఏ రాజకీయ పార్టీల్ని బాధ్యుల్ని చేసి నిందలేసి నినాదాలు చేయడం లేదు. బాధ్యత వహించాల్సిన ప్రభుత్వాధికారుల్ని కార్నర్ అంతకట్టే చేయడం లేదు. ప్రపంచంలోనే అత్యధిక యువజనులున్న దేశం మనది. అందుకే ఈ డ్రగ్స్ కూడా టార్గెట్ వాళ్లే. ఇంతటి సువిశాలమైన డ్రగ్స్ మార్కెట్ని ప్రపంచ మాఫియా ముఠాలు అంత తేలిగ్గా వదలవు. 25 కోట్ల డ్రగ్స్తో మన విశాఖ ఇప్పుడు ప్రపంచ పటంలో చాలా చిన్నగా కనిపిస్తోందా? తేల్చుకోవాల్సింది మనమే.